గత ఎనిమిది సంవత్సరాలుగా ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాల్లో నిస్సహాయులకు, నిరుపేదలకు అన్నదాన, వస్త్రదాన కార్యక్రమాలు, రక్తదాన శిబిరాలు, ఉచిత వైద్య శిబిరాలు, నిరుపేద మహిళలకు కుట్టు మిషన్లు నేర్పించుట, కుట్టు మిషన్ల పంపిణీ, వికలాంగులకు ట్రైసైకిళ్ల పంపిణీ, నిరుపేద బాలికలకు పుస్తకాలు, పుస్తకాల పంపిణీ, వరద బాధితులకు, అగ్గి బాధితులకు కరోనా విపత్కర సమయంలో నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తూ ఎంతో మందిని ఆకట్టుకుంటున్న ఎస్తేరు రాణి ఫౌండేషన్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఆ trust state committee leader M D Roshni అధ్యక్షతన విశాఖపట్నం బుదిల్ పార్క్ వద్దనున్న ప్రధాన కార్యాలయంలో తొమ్మిదవ వార్షికోత్సవ వేడుకలు ఘనంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా విచ్చేసిన ప్రజాపిత బ్రహ్మకుమారి ఈశ్వరీయ విశ్వవిద్యాలయం విశాఖపట్నం ప్రతినిధి బ్రహ్మకుమారి రామేశ్వరి అక్కయ్య మాట్లాడుతూ నాలుగు రాష్ట్రాల్లో ఎస్తేరు రాణి ఫౌండేషన్ చేస్తున్న సేవా కార్యక్రమాలు ఎంతగానో కొనియాడారు. కుల మతాలకు అతీతంగా ఈ ట్రస్ట్ చేస్తున్న సేవలను తమ వంతుగా సహాయ సహకారాలు ఎల్లవేళలా అందిస్తామన్నారు.
లోకి వెళ్ళి ప్రతి ఒక్కరి దగ్గర ఉన్న వాళ్ళ దగ్గర తీసుకొచ్చి పేదవాళ్ళకి పెట్టాలనే ఒక నినాదంతో ప్రతి ఒక్కరి దగ్గర కూడా డొనేషన్స్ అడిగి నేను చేస్తున్న కష్టంతో పాటు వాళ్ళు కూడా నాతో సహకరిస్తూ అందరం కూడా దానిలో ముందుకెళ్తూ ఉన్నాము. అయితే ఈరోజు జరుపుకోవాల్సిన కారణము ఏంటి ఈ యొక్క సెలబ్రేషన్ అని అంటే, ఎనిమిది సంవత్సరాలు కంప్లీట్ చేసుకొని తొమ్మిదో సంవత్సరంలో అడుగుపెట్టిన సందర్భంగా ప్రతి ఒక్కళ్ళం కూడా డో డోనర్స్ని పిలిపించుకొని, డొనేషన్ చేసిన వాళ్ళని డోనర్స్ని పిలిపించుకొని అన్న దానిలో ప్రతి ఒక్కళ్ళం కూడా సెలబ్రేషన్ చేసుకోవడం జరిగింది. అన్ని జిల్లాల్లో అన్ని గ్రామాల్లో కూడా వాలంటీర్లు, మండల కోఆర్డినేటర్లు, జిల్లా అధ్యక్షులు, స్టేట్ లీడర్సు అందరూ కూడా అన్ని ఏరియాల్లో ఫౌండేషన్ ట్రస్ట్ తరపున సేవ చేస్తూ ఉన్నారు. వృద్ధాశ్రమానికి మరి డొనేషన్ చేశారు. ఇప్పుడు అన్నీ అక్కడ ఫోటోలు వస్తూ ఉన్నాయి. కేక్ కట్ చేసుకుంటూ కొంతమందికి దుప్పట్లు పంపిణీ చేస్తూ ఉన్నారు, అన్నదాన కార్యక్రమం చేస్తూ ఉన్నారు, పేదవాళ్ళకి కూడా ప్రతి ఒక్క సహాయం కూడా అందిస్తూ ఉన్నారు. నిజంగా ఇది ఎంతో సంతోషకరంగా కనుల పండగగా దాన్ని మేము భావిస్తూ సంతోషంగా సెలబ్రేషన్ చేసుకుంటూ ఉన్నాం. మీడియా మిత్రులు మీరు కూడా మాకు సహకరించినందుకు మీ అందరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియపరుస్తూ ఉన్నాం.
మేము ఎలా ఎలా అప్రోచ్ అవుతానికి.